హలో అందరికీ, welcome back to Raji My Sweet Home. నేను మీ రాజీని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు టైము మార్నింగ్ 7 అవుతుంది. ఇప్పుడే ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చాను అనమాట. బయట అంతా కూడా బాగా మంచు పడుతుంది, చల్లగా కూడా ఉంది. సూర్యుడు ఇంకా అప్పుడప్పుడే వస్తున్నాడు. మా బాల్కనీలోకి ఎండాకాలం అంటే సమ్మర్ టైంలో మాత్రమే కొంచెం ఎండ అనేది వస్తుంది. మిగతా ఏ కాలంలో కూడా పెద్దగా ఎండ రాదనమాట. ఎండ దండ్రంతా మనకి కనపడుతూ ఉంటుంది, వెలుగు బాగా వస్తుంది. కాకపోతే ఎండ సూర్యకిరణాలు మాత్రం పడేది సమ్మర్లోనే అనమాట. మాది ఈస్ట్ ఫేసింగే అయినా కూడా అంత ఈజీగా సూర్యకిరణాలు అయితే పడవన్నమాట. ఇంకా బయట అయితే చాలా చల్లగా ఉంది. ఇంకొంచెం సేపు పడుకుంటే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. కానీ పనులు ఉంటాయి కదా, రొటీన్ అనేది బ్రేక్ చేయడం కుదరదు ఒక్కొక్కసారి. సో కాకపోతే కొంచెం లేట్గా అయితే లేస్తున్నాము. లేచిన వెంటనే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా ఇప్పుడైతే కుకింగ్ స్టార్ట్ చేయాలి.
బాల్
బాల్కనీలో మొక్కలు కొంచెం సేపు అలా చూస్తే, అంటే ఆ పచ్చదనాన్ని చూసేటప్పటికి కొంచెం రిలాక్స్డ్గా అనిపిస్తుంది కదా. సో నాకు కూడా అలాగే అనిపిస్తుంది. అయితే ఇది వింటర్ కదా, సో కొంచెం మొక్కలు డల్గా అయిపోతున్నాయి అని అనిపించింది అనమాట. మనకి సమ్మర్లో తర్వాత ఇంకా వర్షాకాలం వచ్చినప్పుడు కొంచెం మొక్కలు అనేవి బాగుంటాయి, హెల్తీగా ఉంటాయి. వర్షాకాలంలో అయితే ఇంకా బాగుంటాయి అన్నమాట. మాకేంటంటే బాల్కనీలో డైరెక్ట్గా వర్షపు చినుకులు పడతాయి కాబట్టి మొక్కల మీద చాలా హెల్తీగా అనిపిస్తాయి. కానీ వింటర్లో వచ్చేసరికి ఎందుకో కొంచెం మొక్కలు డల్గా అనిపిస్తున్నాయి. ఈ మధ్యనే ఒక 3 మొక్కలు అయితే తీసుకొచ్చి పెట్టాను. ఒకటేమో గన్నేరు, తర్వాత తమలపాకుల చెట్టు, ఇంకా గులాబీ. ఎప్పుడు గులాబీ నేను తీసుకురాను, ఎందుకంటే అది నాకు మంచిగా పెంచడం రాదనమాట. ఎప్పుడు కూడా పాడైపోతూ ఉంటుంది. దానికి ఏదో ఒక తెగులు పట్టేయడం కానీ, లేదు అంటే మొక్క పెరగకపోవడం, ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి. సో ఈసారి కొంచెం ముచ్చటపడి నాటు గులాబీ ఉంటుంది కదా, అలాంటి టైపే ఒకటి తీసుకున్నాను. కానీ అది కూడా ఎందుకో గిడసబారిపోయినట్టు, మొక్కలేమో మనకి వేడికి మొక్కలు ఆకులు ఉంటాయి కదా, వాటన్నీ కొంచెం బాగా ముడుచుకుపోతున్నట్టు ఇలా అయిపోయిందనమాట. సో నాకేమనిపించిందంటే ఆకులన్నీ కూడా తుంచేస్తే మళ్ళీ కొత్తవి ఫ్రెష్గా వస్తాయి కదా అని ఆకులన్నీ తుంచేసాను. మీకేమైనా సజెషన్స్ తెలిస్తే చెప్పండి. ఇంకా రెగ్యులర్గా పూసే పువ్వులు ప్లాంట్స్ ఏమైనా ఉంటే కూడా నాకు చెప్పండి. గన్నేరు తీసుకురావడానికి కారణం అదే, రోజు కొంచెం పువ్వులైనా వస్తాయి అని. 1-2 పువ్వులైనా కూడా మన బాల్కనీలో మన పెరట్లో పూసిన పువ్వులు భగవంతునికి సమర్పిస్తే ఆ హ్యాపీనెస్ వేరు కదా. సో నేను కూడా అలాగే ఫీల్ అవుతాను. మన వ్యూవర్ ఒకళ్ళు అడిగారనమాట, ఆఫ్టర్ delivery తర్వాత vegetariansకి మంచి ఫుడ్ ఏమైనా ఉంటే సజెస్ట్ చేయండి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలో చెప్పండి అని. నేనేం అంత ఎక్స్పర్ట్ కాదు, నాకు కూడా పెద్దగా ఏమీ తెలీదు. కాకపోతే నేనేమైతే పాటించానో, అలాగే మా పేరెంట్స్, అత్తయ్య గారు వాళ్ళు ఏవైతే చెప్పారో, సో నావి కూడా 2 డెలివరీస్ అయ్యాయి కాబట్టి కొన్ని అయితే దృష్టిలో పెట్టుకుని చెప్తున్నాను అనమాట. vegetariansకి ప్రోటీన్ సోర్స్ కొంచెం తక్కువే అని అంటారు. అంటే డి విటమిన్ కానీ B12 కానీ vegetariansకి కొంచెం తక్కువగానే ఉంటుంది. అయితే ఉన్న వాటిలో మనం మంచిగా తినాలి అంటే పాలు బాగా తాగాలి, అలాగే పన్నీర్ బాగా తినాలి, ప్రోటీన్ కోసం పప్పులు తినాలి. కాకపోతే delivery అయిన వెంటనే పప్పులు తిన్నామంటే పొట్ట మనకి బ్లోటింగ్గా అనిపిస్తుంది, గ్యాస్ ఫామ్ అయిపోతుంది, ఆ తర్వాత ఎసిడిటీ ఇవన్నీ కూడా ఫామ్ అవుతాయి అన్నమాట. సో పప్పులు అలాంటివన్నీ అప్పుడే తినేయకూడదు, కొంచెం టైం ఇచ్చి తినాలి. సో ఫస్ట్ ఫస్ట్ మనకి delivery అయిన తర్వాత తక్కువగా ప్రోటీన్స్ అవి ఉండి కొంచెం ఫాస్ట్గా అరిగిపోయేవి, డైజెస్ట్ అయ్యే ఫుడ్స్ తీసుకోవాలి. రైస్, తర్వాత అందులోకి కూరలు బీరకాయ, సొరకాయ, అరటికాయ ఇవి పెడతారనమాట. పొట్లకాయ, ఇవి పత్తం వంటలు అంటారనమాట. సో ఇందులో నువ్వుల నూనె ఎక్కువగా వేసి ఈ కర్రీస్ని అయితే ప్రిపేర్ చేస్తారు. వాటిని మనం ఎక్కువగా తీసుకోవాలన్నమాట. అలాగే ఈవినింగ్ మనం లేట్గా డిన్నర్ చేయడం అవి చేయకుండా తొందరగా 5 to 6 ఆ టైంలోనే మనం కాల్చిన బ్రెడ్ ఉంటుంది కదా, సో రోస్ట్ చేసుకుంటాం కదా నేతితోటి, ఆ బ్రెడ్ని అలాగే పాలు తాగమంటారు. అలా చేయడం వలన బేబీకి మంచిగా ఫీడింగ్ అప్పుడు మిల్క్ బాగా వస్తుంది మనకి అని చెప్తారనమాట. సో ఇవి తినమంటారు. అయితే డాక్టర్స్ ఏమంటారంటే మైదా ఎక్కువగా ఉండే బ్రెడ్లో మీకు పాలు ఎలా వస్తాయని అనుకుంటున్నారు అని అడుగుతారు. ఏమో తెలీదు, చిన్నప్పటి నుంచి నేను వింటూ ఉన్నాను. మన పేరెంట్స్, మన ఇన్లాస్ కూడా ఇదే చెప్తూ ఉంటారు. ఆల్మోస్ట్ బ్రెడ్ ఇంకా పాలు తాగితే మనకి మంచిగా మిల్క్ వస్తుంది అని. సో అది ఫాలో అయ్యేదాన్ని. ఇంకా ఐరన్ ఇంకా కాల్షియం వీటన్నిటి కోసం కూడా నువ్వుల పప్పు చాలా మంచిది. నువ్వుల పొడి చేసి పెడతారనమాట. కూరల్లో కూడా ఎక్కువగా నువ్వుల పొడి వేసి కూరలు చేసి పెడతారు. తెలగపిండి కూడా చాలా చాలా మంచిది. ఫీడింగ్ ఇచ్చే మదర్స్కి అయితే బాలింతలకి చాలా మంచిదన్నమాట. ఖచ్చితంగా తెలగపిండి తినమంటారు, దానివలన పాలు బాగా పడతాయి అని అంటారనమాట. అలాగే చోడుపిండి, రాగిపిండి ఈ రెండు ఒకటే. సో దాంతో చేసిన తోప అంటారు. అలాగే పిట్టు అని కొంతమంది చేస్తూ ఉంటారు. సో అవి చాలా మంచిదన్నమాట. నడుము గట్టితనానికి చాలా మంచిది. అలాగే మనకి పొట్ట కూడా రాకుండా ఉంటుంది. ఐరన్ పుష్కలంగా ఉంటుందన్నమాట. సో బెల్లం ఇంకా చోడుపిండి ఈ రెండిటితో కలిపి కాంబినేషన్గా చేస్తారు, చాలా బాగుంటుంది. రోజుకు ఒకసారైనా తింటే చాలా మంచిది. అలాగే తొందరగా డైజెస్ట్ అయిపోయే ఫుడ్స్ అయితే తీసుకోవాలి. ఆకుకూరలు కూడా చాలా చాలా మంచిది. అందులో ఎక్కువగా పాలకూర, మేతి, తర్వాత తోటకూర. తోటకూర చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది బాగా పెడతారు. అలాగే మజ్జిగలు 21 డేస్ పాటు మజ్జిగ అయితే తాగకూడదు. పచ్చిగా అంటే మామూలుగా మజ్జిగ చేసి పెడతారు కదా, అదైతే తాగకూడదు. మనకి పోపు వేసిన మజ్జిగ అయితే తాగమంటారనమాట. అలాగే సిజేరియన్ వాళ్ళకి, నార్మల్ డెలివరీ వాళ్ళకి కొన్ని తేడాలు ఉంటాయి. సో వాటి బట్టి కూడా మనం ఫాలో అవ్వాలి. నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు పథ్యం చాలా ఎక్కువగా చేయాలన్నమాట. కాకపోతే ఈ సిజేరియన్ అయిన వాళ్ళకి ఏంటంటే ఓవర్ హీట్ అయిపోతుంది బాడీ అని అంటారు కాబట్టి మనం కొంచెం అటు ఇటుగా డాక్టర్స్ చెప్పినవి అలాగే పేరెంట్స్ చెప్పినవి కొంచెం మిక్స్ అండ్ మ్యాచ్గా చేసుకుని మనం చేస్తూ పాటిస్తూ ఉండాలి. పన్నీర్ తింటే చాలా మంచిదన్నమాట. సో డాక్టర్స్ కూడా మనకు చెప్తారు, పన్నీర్ vegetarians వాళ్ళకి ప్రోటీన్ అంటే పన్నీరే, ఎందుకంటే పప్పులు అప్పుడే తింటే మనకి అరగదన్నమాట. అలాగే డెలివరీ అయిన వెంటనే సొంటి పొడితో చేసిన వంటలు పెడుతూ ఉంటారు. అంటే సొంటి పొడి ఒక ముద్ద అయినా తినాలి అంటారు. కానీ నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి సొంటి పొడి పెడితే మంచిదే, కానీ సిజేరియన్ అయిన వాళ్ళకి మాత్రం ఈ సొంటి పొడి అంత మంచిది కాదండి. ఇలా సొంటి పొడి ఎక్కువగా తిన్నామనుకోండి ఖచ్చితంగా హెమరాయిడ్స్ వచ్చేస్తాయి. సో కొంచెం చూసుకుని జాగ్రత్తగా పడితేనే తినాలి అవి. అది కాయం అంటారనమాట. ఒంటికి చాలా మంచిది, ఒంట్లో ఉండే నీరంతా కూడా ఎవాపరేట్ చేసేలా చేస్తుంది, వాతం చేయకుండా ఉంటుందని సొంటి తినమంటారు. కాకపోతే సొంటి పడదనమాట, చూసుకుని తినాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చాలా మంచిది, తినొచ్చు. తినకూడనివి ఏంటి అంటే గోంగూర, అలాగే ఆలు, తర్వాత వంకాయ, జున్ను ఇలాంటివన్నీ ఒక 1 ఇయర్ పాటు తినకుండా ఉండడమే మంచిది. జున్ను మాత్రం అసలు తినకూడదు, తింటే ఖచ్చితంగా వాతం చేస్తుంది, ఫ్యూచర్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయని అంటారు. సో 1.5 ఇయర్ అయిపోయిన తర్వాత ఇవన్నీ మనం స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఈ చుక్కకూర ఇలాంటివి కాకుండా ఆకుకూరల్లో తోటకూర, పాలకూర, మెంతికూర, పొన్నగంటి, ములగాకు మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. దొరికితే ఇంకా మీరు అదృష్టవంతులే అనమాట. ఖచ్చితంగా తింటే చాలా మంచిది. హెల్త్కి ఐరన్, కాల్షియం వీటితో పాటుగా బేబీకి మంచిగా మిల్క్ కూడా సరిపడా వస్తుందన్నమాట. సో తింటే మంచిది. వీటితో పాటు డీటాక్స్ డ్రింక్స్ అని చెప్పి జీలకర్ర వాటర్ కానీ, వాము వాటర్ కానీ ఇలా మనం తీసుకోవచ్చు ప్రతిరోజు మార్నింగ్. అలాగే పాలు ఎక్కువగా తీసుకోవాలి, నెయ్యి కూడా బాగా తినాలి. మనం వేసుకునే తినే వంటలు, చేసుకునే వంటల్లో ఖచ్చితంగా నువ్వుల నూనెని ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. సో ఇలాంటి ఫుడ్ అన్నీ తినాలి. ఈ మధ్యన గోందు లడ్డు తినమని చెప్తున్నారు, బట్ నేను ఎప్పుడూ అది తినలేదు, కానీ హెల్త్కి చాలా మంచిదంట గోందు లడ్డు. అలాగే బాదం ఇంకా కాజు తింటే మంచిది. సో బాదం ఎక్కువగా తింటే మంచిది. డ్రై ఫ్రూట్ లడ్డు కానీ ఇవన్నీ కూడా మన డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే మంచిది. అయితే వీటిలో నేను కొన్ని మాత్రమే పాటించగలిగాను. సో తర్వాత తర్వాత ఆలు, వంకాయ ఇలాంటివి ఏవి తినలేదు, కానీ ఇంకా నార్మల్ వంటలు అయితే అన్నీ తిన్నాను ఒక 3 మంత్స్ తర్వాత. అలాగే గుమ్మడికాయ కూడా అస్సలు తినకూడదని అంటారు.
సో నాకు తెలిసినవి చెప్పానండి. ఒకసారి మీ పేరెంట్స్ని లేకపోతే మీకు తెలిసిన పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళని కూడా అడిగి అది మీ బాడీకి పడుతుందో లేదో చూసుకుని అప్పుడు మీరు వాటిని తినొచ్చు అనమాట. సో ఇవాళ అయితే సింపుల్ లంచ్ చేస్తున్నాను. మార్నింగ్ నేను కొంచెం హెడ్ బాత్ అదంతా చేసేటప్పటికి టైం కొంచెం అయిపోయిందనమాట. సో సింపుల్గా క్విక్గా అయిపోయేలా నాకు ఏదైనా ఉంది అంటే ఫ్లేవర్డ్ రైస్ అయితే మంచిగా ఏదో ఒకటి తొందరగా అయిపోతాయి అనమాట. అందులో ఒకటి క్యారెట్ రైస్, సో అదైతే చేశాను. ఇంకా ఇడ్లీ పిండి, దోశ పిండి ఇలాంటివి ఏవి లేవు కాబట్టి నేను ఉప్మా అయితే ప్రిఫర్ చేశాను. ఉప్మా కొంచెం ముద్దలా చేశాను, ఎందుకంటే విష్ణు కూడా పెట్టచ్చు అని కారం ఉప్పు అవన్నీ తక్కువ వేసి చేశాను అనమాట ఇవాళ. సో మొన్న ఇంట్లో సత్యనారాయణ వ్రతం అయింది కదా, వీడియో కూడా పోస్ట్ చేశాను. సో చాలా బాగా జరిగింది. అత్తయ్య గారు మామయ్య గారు వాళ్ళు కూడా చాలా మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇంకా ఆ రోజు దేవుడి పూజ కోసం ఈ కుందులు ఇవన్నీ కూడా తీయాల్సి వచ్చిందనమాట, వెండి పళ్ళెం ఇవన్నీ. సో వాటిని ముందుగుండా మనం పూజలు వ్రతాలు అయినప్పుడు ఎంత ప్రిపరేషన్స్ అవి చేసుకోవడానికి టైం పడుతుందో అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇవన్నీ ఎత్తి పెట్టుకోవడానికి కూడా మనకు అంతే టైం పడుతుంది. ఇవన్నీ కొంచెం చికాకు పనులు అనిపిస్తూ ఉంటుంది. సో ఎన్ని ఉన్నాయో ఇవన్నీ తోముకోవడానికి. సో మొత్తానికి నేను ఎప్పుడులాగే నిమ్మకాయ ఇంకా సబీనా వీటినే వేసి ఇక్కడైతే తోమేశాను. తర్వాత మావయ్య గారు అయితే హెల్ప్ చేస్తున్నారు. వీటన్నిటిని ఒక పొడి గుడ్డ పెట్టి తుడిచేసి.
సో టిఫిన్ అయిన తర్వాత ఆ వస్తువులన్నీ శుద్ధి చేస్తున్నాను నేను. శుద్ధి చేస్తుంటే మా మామయ్య గారు ఆ గుడ్డతో తుడిచారు.
ఇక్కడ ఏం జరిగిందో విన్నారా? మావయ్య గారేమో ఆట పట్టేస్తున్నారనమాట. నేను వీడియోలో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఎలా మాట్లాడతానో అలా చెప్తున్నారనమాట మా మావయ్య గారు అది ఇది అని చెప్పి. సో ఇంకా అది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే నేను జున్ను తింటున్నాను అండి. జున్ను తినకూడదు అని ఇందాకే చెప్పాను కదా. సో మా వాడికి ఒక 14 months వచ్చాయి కాబట్టి మా మావయ్య గారిని జున్ను అడిగితే తీసుకొచ్చారనమాట. అలా వాకింగ్ చేస్తూ వెళ్ళి నువ్వు అడిగా కాబట్టి తీసుకొచ్చాను గుర్తొచ్చింది అని చెప్పి తెచ్చారు. ఇంకా చిన్నపిల్లల హ్యాపీ అయిపోయాను అనమాట. నాకు జున్ను అంటే చాలా ఇష్టం. ఇంకా తర్వాత కిచెన్లో కొన్ని పనులు ఉంటాయండి. ఆ పనులు నేను ఎప్పుడూ కూడా నెగ్లెక్ట్ చేస్తూ వస్తాను. అవి చేయాలంటే కొంచెం మూడ్ ఉండాలి, ఉత్సాహం ఉండాలి, తర్వాత దానికి కొంచెం మోటివేషన్ కూడా కావాలన్నమాట. అంటే రెగ్యులర్గా చేసుకునే పనులు ఎలాగో చేసేస్తాము, కానీ కొన్ని చేద్దాం చేద్దామని చెప్పి పోస్ట్పోన్ చేసేస్తూ ఉంటాను. చిన్న చిన్న పనులే అయినా కూడా వాటిని నెగ్లెక్ట్ చేస్తూ వస్తూ ఉంటాను.
అందులో ఇది ఒకటి అనమాట. నాకు స్టవ్ పక్కన ఒక స్టాండ్ ఉంది కదా, హ్యాండీగా ఉండడం కోసం అని చెప్పి అది పెట్టాను అనమాట. కాకపోతే అందులోని ఏవైనా డబ్బాలు కానీ సీసాలు కానీ పెడుతూ ఉంటే అవి బేస్ సరిగా లేకపోవడం వలన అటు ఇటు ఊగిపోతూ పక్కకి ఒరిగిపోతూ ఉంటాయి. సో ఇవాళ ఎలా అయినా దాని పని చూద్దామని చెప్పి ఇగో ఈ కార్డ్బోర్డ్ని అయితే తీసి కట్ చేసి ఆ మధ్యలో పెడుతున్నాను, కొంచెం సపోర్ట్ కోసం అనమాట. ఈ స్టాండ్ నేను మీషోలో తీసుకున్నాను, నాకు హ్యాండీగా భలే ఉపయోగపడుతుంది. కాకపోతే వాటి మీద ఏవైనా పెట్టేటప్పుడు పక్కకి ఒరిగిపోతున్నాయి అన్నమాట. సో ఈ ప్రాబ్లం నేను చాలా రోజుల నుంచి ఫేస్ చేస్తున్నాను. అలాగే దీంట్లో కార్డ్బోర్డ్ పెడితే బేస్ కరెక్ట్గా ఉండి నించుంటాయని ఆల్రెడీ పెట్టాను అనమాట. కాకపోతే చాలా రోజులు అయిపోయింది, దాని మీద జిడ్డు పట్టేసి అలాగే నల్లగా అయిపోవడం వలన తీసేసి పడేశాను. సో తర్వాత మామయ్య గారు అయితే ఇలా ఒక కవర్ తీసి కట్ చేసి దాని మీద కొంచెం బాగుంటుందని పెట్టారనమాట. కాకపోతే బేస్ సరిగా లేదని చెప్పి చాలా రోజుల నుంచి ఆలోచిస్తున్నా, బట్ ఎప్పుడు నాకు టైం దొరకట్లేదు. నాకు టైం దొరికినప్పుడేమో విష్ణు ఏమో పడుకోకుండా సతాయిస్తూ ఉంటాడనమాట. సో ఇలా జరుగుతుందని చెప్పి ఇవాళ ఎలా అయినా సరే చేద్దామని కంకణం కట్టుకుని ఇగో ఈ పని అయితే చేస్తున్నాను. చిన్న చిన్న పనులే అయినా కూడా ఇవి చేసి మంచిగా చేసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరు అసలు. నిజంగా ఒక మంచి లుక్ వస్తుంది, దానివల్ల మనకి సాటిస్ఫాక్షన్గా కూడా అనిపిస్తుంది అనమాట. సో మొత్తానికి ఈ కార్డ్బోర్డ్స్ అయితే ఇలా సెట్ చేశానండి. కరెక్ట్గా లెంత్ చూసుకుని కొలిచినా కూడా కొంచెం అటు ఇటు అయింది, బట్ ఓకే, లాస్ట్లో కొంచెం ఎడ్జెస్లోనే సరిపోలేదు, కానీ దానివలన పెద్ద ప్రాబ్లం ఏం లేదనమాట. ఇలా మనం ఈ కార్డ్బోర్డ్ పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. నాకేంటంటే ఇలా పెట్టిన తర్వాత మంచిగా లుక్ వచ్చింది అని అనిపించింది, అండ్ నాకు కూడా కంఫర్ట్గా ఉందన్నమాట. ఎలాగో వీటిని మార్చాను కదా అని చెప్పేసి ఆ డబ్బాలను కూడా ఒకసారి మారుస్తున్నాను. ఇది వరకు నేను ఎల్లో కలర్ పింగాణి జాడీలు ఉండేవి. సో అందులో అయితే కారం, ఉప్పు వీటిని అయితే వేసుకునేదాన్ని. కాకపోతే ఈ మధ్యన ఫ్రీక్వెంట్గా అత్తగారు అలాగే అమ్మ వీళ్ళందరూ రావడం వలన వాళ్ళే ఎక్కువగా కుకింగ్ అవి చేయడం వలన మేము పట్టుకుంటే అవి కింద జారిపోతే విరిగిపోతాయి అని వాళ్ళు భయపడుతున్నారు. సో దానివల్ల నేను తీసేసాను అనమాట. సో ఫైనల్గా ఒక ప్లాస్టిక్ డబ్బాలోనే వేసాను. కాకపోతే చాలా రోజుల నుంచి చూసి చూసి బోర్ కొట్టేసింది, అందుకే మళ్ళీ వీటిని అయితే చేంజ్ చేస్తున్నాను. వేరేగా ఇలా చిన్న చిన్న గాజు సీసాలు ఉంటే వాటిలోకి అయితే చేంజ్ చేస్తున్నాను అనమాట. సో చాలా బాగుంది. పెద్దగా నేనేవి మార్చలేదు, కానీ నా కిచెన్లో ఒక మంచి లుక్ వచ్చినట్టు అనిపించింది. ఏం లేదు, ఎప్పుడు మనమే కదా ఉండేది కిచెన్లో, అలాగే ఉండేవి అలాగే ఉంటే కొంచెం మనకి బోర్ కొట్టినట్టు అనిపిస్తుంది. సో కొత్తగా మనకు కూడా కొంచెం చేంజ్ కావాలి, బాగుండాలి అంటే ఇలా అప్పుడప్పుడు కొంచెం మారుస్తూ ఉంటే బాగుంటుంది. దీనికి ఏం పెద్దగా ఖర్చు అవ్వదు, ఎక్స్పెన్సివ్ కూడా కాదు. సో ఉన్న దాంట్లో మనం నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే హ్యాపీగా అనిపిస్తుంది. చిన్న చిన్న మార్పులే అయినా కూడా చాలా పెద్ద సంతోషాలను ఇస్తుంది. నాకైతే అంతే, నేను ప్రతి ఒక్కదాన్ని కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేస్తాను. సో ఇలా పెట్టిన తర్వాత నా కిచెన్ లుక్ మారింది అని అనిపించింది అనమాట.
delivery తర్వాత తినే వాటి గురించి చెప్పినప్పుడు ఫ్రూట్స్ గురించి చెప్పలేదు. అరటిపండు తప్పించి మనం ఏదైనా ఫ్రూట్ తినచ్చు. అయితే డే టైంలో తింటే మంచిది. ఫ్రూట్స్ తిన్న వెంటనే మళ్ళీ పడుకోకూడదు అనమాట.
ఎవరైతే ఈ ఇన్ఫర్మేషన్ కోసం నాకు కామెంట్ చేసి అడిగారో వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వాళ్ళైతే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. I hope ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందని, ఇష్టపడతారని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేశారంటే అది నాకు మంచి మోటివేషన్గా అనిపిస్తుంది, మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఓకే అండి, ఈ వీడియోతో పాటు ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేసి బాగున్నాయి అనిపిస్తే కనుక Raji My Sweet Homeని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే, బాయ్ బాయ్.